Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు ఒక హెల్తీ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చాలా ఈజీగా పనగంటాకు ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ విధంగా కందిపప్పు వేసి ఫ్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి చాలా మంచిది ఈ పనగంటాకు ఫ్రై. ఆకుకూర ఏదైనా హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా పనగంటాకు తింటూ ఉంటే మన ఐ సైట్కి చాలా మంచిది. ఎవరికైతే చూపు తగ్గుతూ ఉంటుందో అలాంటి వాళ్ళు రెగ్యులర్గా ఈ ఫ్రై తింటూ ఉంటే కంటి చూపు మెరుగుపడుతుంది. ముందుగా బాండ్లు పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకొని మినపప్పు, కొంచెం వెల్లుల్లిపాయలని దంచి యాడ్ చేసుకొని 2 ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పనగంటాకుని సన్నగా కట్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఆకుకూరలు ఎప్పుడైనా సరే 3 నుంచి 4 సార్లు నీట్గా వాష్ చేయాలి, ఎక్కువ మట్టి ఉంటుంది దాంట్లో. కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఒక 2 to 3 minutes కల్లా మనకు ఆకుకూర బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, కొంచెం వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా కూడా మనకు బాగా డ్రై అయిపోవాలి. దీంట్లో కొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, కాబట్టి కొంచెంగా కారం యాడ్ చేసుకోండి. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత కందిపప్పుని లైట్గా కొంచెం పలుకుగా ఉడికించి పెట్టుకున్నాను, దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. కందిపప్పు వేసి చేస్తే పనగంటాకు ఫ్రై చాలా బాగుంటుంది. పప్పు వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా బాగుంటుంది ఈ ఫ్రై, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.